మన భారతదేశం కొన్ని వేల సంవత్సరాలుగా ప్రపంచంలోనే అత్యుత్తమ జాతిగా తనని తాను నిలబెట్టుకోవడానికి దోహదపడిన వాటిలో ముఖ్యమైనవి హిందువులు జరుపుకునే పండుగలు. కొన్ని వేల సంవత్సరాల నుంచి అవిచ్ఛిన్నంగా వస్తున్న మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే మన హిందూ పండుగలను వాటి యొక్క ప్రాముఖ్యత తెలిసి తెలియక ఇప్పటి వరకు మనం జరుపుకుంటూనే ఉన్నాం. చాలామంది పండగ అంటే కొత్త బట్టలు వేసుకోవడం, పిండి వంటలు తినడం, ఇంకా ఇంట్లో దేవుడి పటం ముందు కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం పెట్టేసి హారతి తిప్పేస్తే పండగ అయిపోయింది అని అనుకుంటారు. గాఢాంధకారంలో నిద్రపోతున్న జాతిని మేల్కొల్పడానికి, సామాజిక మానసిక రుగ్మతలను తొలగించడానికి, ధర్మాన్ని ఆచరించే ప్రజలందరినీ ఐక్యం చేయడానికి, దుష్టత్వానికి వ్యతిరేకంగా సమాజాన్ని ముందుకు నడిపించడానికి, ధర్మానికి అడ్డంగా ఉన్న అనాగరిక వ్యవస్థలను నిర్మూలించడానికి ఈ పండగలు దోహదపడతాయని, పండగ అంతరార్థం కూడా ఇదేనని చాలామంది తెలియకుండా కొత్త బట్టలతో పిండి వంటలతో కాలక్షేపం చేస్తున్నారు. కాలం మారుతోంది. దేశంలో హిందువులు జీవించే పరిస్థితులు కూడా మారుతున్నాయి. అందుకు తగ్గట్టుగా హిందువులు మారకపోతే జాతి మనుగడే ప్రమాదంలో పడుతుంది. ప్రతి సంవత్సరం భోగి పండుగ అంటే ఇంట్లో వృధాగా పడి ఉన్న ఉపయోగం లేని వస్తువులను భోగి మంటల్లో వేసి వాటిని దహనం చేస్తుంటారు. చాలా సంవత్సరాలుగా మనం చేస్తున్న పని ఇదే. కానీ ఇప్పటి నుంచి భోగి పండుగ అంటే ఇంట్లో వృధాగా పడి ఉన్న వస్తువులను మాత్రమే కాదు, హిందూ జాతి మనుగడకి ప్రమాదకరంగా ఉన్న మితిమీరిన పరమత సహనం, హిందువులు మాత్రమే పాటించాలని చెప్పబడిన సెక్యులరిజం, హిందువులు మాత్రమే భావించే అన్ని మతాలు సమానమనే ఒక ఆలోచన విధానాన్ని, కులాల హెచ్చుతగ్గులు, అంటరానితనం ఇలా చెప్పుకుంటూ పోతే హిందూ సమాజానికి పట్టిన ఇటువంటి మానసిక దరిద్రాలన్నింటినీ కూడా భోగి మంటల్లో వేసి కాల్చాల్సిన సమయం ఆసన్నమైంది. సంక్రాంతి పండగ రోజు ప్రతి కుటుంబంలో చనిపోయిన వారి కుటుంబ పూర్వీకులను స్మరించుకుంటూ వారికి నూతన వస్త్రాలు పెట్టడం, బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం, ఇలా వారి పూర్వీకులకు సంబంధించినటువంటి విషయాలను స్మరించుకుంటూ హిందువులు పండగలు జరుపుకుంటున్నారు. ఈ రోజు మీరు మీ పూర్వీకులను తలుచుకుంటూ మీరు స్వేచ్ఛగా ఈ పండుగ జరుపుకుంటున్నారంటే అందుకు కారణం ఇస్లామిక్ మతోన్మాదం నుండి, బ్రిటిష్ దోపిడీదారుల నుండి హిందూ జాతి రక్షణ కోసం వారి ప్రాణాలను సైతం అర్పించి సనాతన ధర్మాన్ని కాపాడిన ఎంతో మంది హైందవ వీరులు గత 1000 సంవత్సరాలుగా చేసిన వారి ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ. మీరు మీ పూర్వీకులను స్మరించుకునే సమయంలో భారత జాతి సజీవంగా నిలిచి ఉండటానికి వారి ప్రాణాలను సైతం అర్పించిన ఎంతో మంది హైందవ వీరులు వారి కుటుంబాలను, భార్యా బిడ్డలను పణంగా పెట్టి హిందూ జాతి రక్షణ కోసం, సనాతన ధర్మ భవిష్యత్తు కోసం వారి ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన ఎంతోమంది హైందవ వీరులను కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గడిచిన గత 1000 ఏళ్ల నుంచి హిందువుల కోసం హిందువే పోరాటం చేశారు తప్ప అన్యమతస్తులెవరూ హిందువుల కోసం పోరాటం చేయలేదు. హిందువులు మాత్రం కులాల ప్రాతిపదికన విడిపోయి మా కులం గొప్పదంటే మా కులం గొప్పదని హిందువుల్లో హిందువులే కొట్టుకొని చావడం వల్ల నష్టపోయేది హిందూ జాతి మాత్రమే. మీరు బలహీనపడితే మీ స్థానాన్ని ఆక్రమించి మిమ్మల్ని అంతం చేయడానికి మీ చుట్టూ తిరుగుతూ మీతోనే ఉంటున్న కొన్ని హిందూ వ్యతిరేక శక్తులు సమయం కోసం ఎదురు చూస్తున్నాయి. ఎప్పటికైనా ఆలోచించండి. హిందువుకి హిందువే బంధువు. హిందూ జాతి మనుగడ కోసం ఈ ఆధునిక కాలంలో పోరాటం చేస్తున్న వారికి మీ మద్దతును, సహకారాన్ని అందించండి. మీరిచ్చే ఈ సహకారం, మద్దతే ఇంకో 1000 ఏళ్ల పాటు హిందూ ధర్మం భారతదేశంలో మనుగడ సాగించేందుకు, మీ తర్వాతి తరాలు హైందవులుగా ఈ భారతదేశంలో జీవించేందుకు అవకాశం కల్పిస్తుంది. హిందూ డిక్లరేషన్, హిందూ కమిషన్ లాంటి వాటి కోసం, హిందూ ఆలయాల రక్షణ కోసం, హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గోవుల యొక్క రక్షణ కోసం పోరాటం చేస్తున్న వారికి మీ కనీస మద్దతుని, సహకారాన్ని అందించండి. హిందువులు కులాల ప్రాతిపదికన విడిపోయి మీలో మీరే కొట్టుకొని నష్టపోయి బలహీనపడితే మీ స్థానాన్ని ఆక్రమించి మిమ్మల్ని అంతం చేసేందుకు హిందూ వ్యతిరేక శక్తులు కాచుకొని కూర్చున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఎటువంటి కార్యాన్ని సాధించాలన్నా హిందువుల మద్దతు లేకుండా అది సాధ్యం కాదు. ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.